హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా నానమ్మ చేతి రోటి పచ్చడి. బాండీలు పెట్టుకొని పల్లీలు వేయించుకొని అది పక్కన పెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటునే కొన్ని జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆ బాండీలోనే టమాటాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. అన్నిటిని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని ఈ విధంగా మెత్తగా అయ్యేటట్లు రోటిలో వేసుకుని దంచుకోవాలి. పల్లీలని బాగా దంచుకున్న తర్వాత కల్లుప్పు వేసుకొని బాగా దంచాలి. ఉప్పు కూడా వేసి దంచుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా దంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా దంచుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. రెండు బాగా కలిసేలాగా బాగా దంచుకోవాలి. కొంచెం చింతకాయ తొక్కు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా దంచుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు అన్నిటిని ఒక్కొక్కటి వేసుకుంటూ మెత్తగా అయ్యేటట్లు దంచుకుంటూ ఉండాలి. ఫైనల్ గా మా నాన్నమ్మ చేతి రోటిలో చేసిన పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.